అందరికీ జై భీమ్. నిన్నటి రోజున Jogi Ramesh YSRCP fire brand గట్టి నాయకుడు, కృష్ణా జిల్లాలో గట్టి నాయకులు ఇద్దరు ముగ్గురులో జోగి రమేష్ గారి పేరు ఉంటుంది. ఆయన ఇబ్రహీంపట్నంలో ఉంటారు. ఈయన రోజు ప్రెస్ మీట్లు పెడతా ఉంటాడు, YSRCP బాగోగులు చూస్తూ ఉంటారు, జిల్లా నాయకత్వాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటాడు. YSRCPలో ఒక గట్టి పట్టున్న నేత అని చెప్పవచ్చు. సో ఇప్పుడు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం. ఎందుకు అరెస్ట్ చేశారంటే అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు ఇప్పుడున్నటువంటి వాస్తవ పరిస్థితులను బట్టి చూస్తే. మొన్న జరిగినటువంటి శ్రీకాకుళంలో ఆ దేవాలయంలో తొక్కిసలాటలో చనిపోయినటువంటి ఘటన మనందరికీ తెలుసు. కూటమి ప్రభుత్వం ఆ విషయంలో విఫలమైంది అనే వార్తలు రాష్ట్ర వ్యాప్తంగా బాగా వినిపిస్తున్నాయి. అక్కడ ధర్మకర్తృత్వ మండలి ఆ గుడి చైర్మన్ సంబంధించి వాళ్ళందరూ కూడా ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఆ రోజు అక్కడ ఎక్కువగా జనాలు వస్తారనే విషయాలు అయితే చెప్పారు. అయినా కూడా ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకోలేదు. అసలు దేవాదాయ శాఖ దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు అనే వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో దేవాదాయ శాఖ మీద కూడా ఫైర్ అయిన మాట మన వార్తల రూపంలో చూసాం. కానీ ఇది ప్రజల్లో బాగా నాంతా ఉంది. ఈ విషయాన్ని సైడ్ ట్రాక్ పట్టించడానికి కూటమి ప్రభుత్వం చేసిన పని ఏంటో తెలుసా? YSRCPలో ఇప్పుడు ఏదో ఒక అలజడి సృష్టించాలి. ఈ అలజడి సృష్టించడం వలన టాపిక్ డైవర్ట్ అయిపోతుంది. ప్రజలందరూ కూడా కొత్త విషయం కలిసి చూస్తారు, పాత విషయం అయిపోతూ ఉంది. ఎలా అయిపోద్దండి? జరిగేటువంటి చిన్న విషయమా? అంతమంది చనిపోతే ఆ విషయాన్ని పక్కన పెట్టేసి విజయవాడ టౌన్కు దగ్గరగా ఉండేటువంటి వ్యక్తి ఇబ్రహీంపట్నంలోనే ఉంటాడు జోగి రమేష్ గారు. ఆయన్ని ఈరోజు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? మొన్న ఉన్నాడు, అంతకు మొన్న ఉన్నాడు, రోజు అక్కడే ఉంటాడు. YSRCP పార్టీ కార్యాలయానికి వస్తారు, మీటింగులు పెడతారు, యాక్టివిటీ చేస్తూ ఉన్నారు, రోజు వార్తల్లో నిలుస్తున్నాడు. ఈ రోజే అరెస్ట్ చేయటం ఏంటి? ఇప్పుడే కుదిరిందా కూటమి ప్రభుత్వానికి? అంటే ఇప్పుడు అరెస్ట్ చేసి దారుణంగా తలుపులు పగలగొట్టేసి తీసుకెళ్ళి వారి సోదరుని కూడా అరెస్ట్ చేయటం, ఇవన్నీ కొంచెం ప్రజలు అర్థం చేసుకుంటానే ఉన్నారు. ఇది కరెక్ట్ విషయం అయితే కాదు. సో ఎందుకంటే ఇది కూటమికి యాంటీగా చెప్తున్నటువంటి వార్త కాదు. జరిగేటువంటి తప్పుల్ని ఎవరైనా కూడా ఒప్పుకోవాలి. గతంలో మనం చూస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కొన్ని విషయాల్లో తెలంగాణ నాయకులు ఎక్కడో ఒక చిన్న పొరపాటు మాట్లాడితే, అంటే I mean తెలంగాణని కాదు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా మాట్లాడితే కొన్ని సందర్భాల్లో రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజుల్లో ఎవరన్నా క్యాబినెట్లో కావచ్చు, వారి పార్టీకి సంబంధించి వ్యక్తులు చిన్న పొరపాటు చేస్తే వారి చేత క్షమాపణ చెప్పించేవాడు.
విఫలమైతే ఇప్పుడు విఫలమైంది, దీన్ని ఎలా మనం రెక్టిఫై చేసుకోవాలి, నెక్స్ట్ ఇలాంటివి జరగకూడదు అనేది రాష్ట్రంలో ఆ రోజున జరిగిన పరిస్థితులు. మరి ఇప్పుడు ఎందుకు ఇలా మారిపోయారు? తప్పు జరిగినప్పుడు దీనివల్ల ప్రభుత్వం విఫలమైంది, నెక్స్ట్ జరగకుండా చూడాలి, ఇలాంటి విషయాలను ఇంకా మరోసారి పునరావృతం కాకుండా చూస్తున్నాము అని చెప్పేసి దాన్ని ప్రజలు క్షమించాలని ఒక మాట చెప్తే మీ నోటి ముత్యాలు ఏమైనా రాలిపోతాయా? మీకున్నటువంటి అభిమానులు ఏమైనా తగ్గిపోతారా? అనవసరమైన విషయంలో YSRCP నాయకుడిని అరెస్ట్ చేయటం అనేది కరెక్ట్ విషయం కాదు. 4 రోజుల తర్వాత అరెస్ట్ చేయొచ్చు కదా. లేకపోతే ఇప్పుడు అతను ఇప్పుడు ఎన్నికలు జరిగి ఎన్ని రోజులైంది? ఆయన మీద అవినీతి ఆరోపణలు ఉండొచ్చు, ఆయన మీద కేసులు ఉండొచ్చు, ఆయన మంచివాడు కాదు. ఈ రోజు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? గతంలో ఎన్నో రోజులు గడిచిపోయినాయి కదా. ఇప్పుడు దగ్గర దగ్గర సంవత్సరన్నర కూటమి ప్రభుత్వం పాలన జరుగుతుంది. సంవత్సరన్నరలో ఎప్పుడు అరెస్ట్ చేయకూడదు. చాలామందిని అరెస్ట్ చేశారు కదా. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు, కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేశారు, వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేశారు. ఇంకా రేపు మాపు ఇంకా నలుగురిని అరెస్ట్ చేస్తాము అన్నారు, చాలామంది చెప్పారు. ఈరోజు అది జరిగిన ఇన్సిడెంట్ వెంటనే ఇది జరగడం ఏంటి అంటే టాపిక్ జనాలు మర్చిపోయి జోగి రమేష్ వైపు తిరుగుతారనేది కూటమి ఆలోచన. సో ఇది కరెక్ట్ విషయం అయితే కాదు. సో ఇలాంటి కార్యక్రమాల వల్లనే ప్రభుత్వంలో బ్యాడ్ నేమ్ వస్తుంది, ప్రజలు కూడా వ్యతిరేకత అనేది కూడగట్టుకోవడానికి పరిస్థితులు ప్రభావాలు అలా చూపిస్తాయి రేపు ఎన్నికల సమయంలో. సో అందువల్ల ఏంటంటే టాపిక్ని డైవర్ట్ చేసి ఇలా చేయడం అనేది కరెక్ట్ విషయం అయితే కాదు.